20వ అధ్యాయం 9వ వచనం, 7వ వచనం. ఆదివారం మేము రొట్టెలు విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అని ఒకడు యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలా చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రిందకు పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. ఇదన్నమాట. ఇక్కడ అపోస్తలుడైన పౌలు మరి ప్రసంగిస్తున్నాడు, దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే వారు మరుసటి రోజు వేరే దగ్గరికి వెళ్ళాలి కాబట్టి వారితో ఏమేమి చెప్పాలో అవన్నీ కూడా ఆ రాత్రి అంతా కూడా చెప్తూ ఉన్నాడు. ఆ మాటలు వింటున్నటువంటి ఐతుకు అనేటువంటి వ్యక్తి మరి కిటికీలో ఉండి నిద్రపోతూ కింద పడి మూడో అంతస్తు నుంచి కింద పడి చనిపోతాడు. చనిపోయినప్పుడు చూడండి 10వ వచనం, అంతటా పౌలు క్రిందకు వెళ్ళి అతని మీద పడి కౌగులించుకుని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పాను. అతడు మరలా పైకి వచ్చి రొట్టెలు విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారంగా సంభాషించి బయలుదేరారు. వారు బ్రతికిన చిన్నవాడిని తీసుకుని వచ్చి అప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగాను. అంటే అతన్ని మరి పౌలు తిరిగి బ్రతికించాడు. చనిపోయినటువంటి అతన్ని కూడా, చీకటిలోనికి వెళ్ళినటువంటి ఐతుకు అనేటువంటి వ్యక్తిని కూడా దేవుడు బ్రతికించి మరి వెలుగులో నిలిపాడు అన్నమాట. అంటే వాళ్ళకి గొప్ప ఆదరణ కలిగను. అంటే ఇవన్నీ కూడా అపోస్తలుడైన పౌలు మరి చేస్తున్నాడు. అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన యొక్క జీవితంలో చీకటిలో ఉన్న వారికి వెలుగును ప్రసరింప చేస్తూ ఉన్నాడు. చూడండి మరొకటి 28వ అధ్యాయం, 28వ అధ్యాయం 8వ వచనం. 28వ అధ్యాయము 8వ వచనం. అప్పుడు పొప్లి యొక్క తండ్రి జ్వరము చేత రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరచెను. ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థత పొందిరి. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు మరి ఒక అద్భుతాన్ని చేస్తున్నాడు. పొప్లి యొక్క తండ్రి, ఆయన ఆ యొక్క గ్రామానికి అధిపతి అన్నమాట. మనం 7వ వచనంలో చూడొచ్చు. పొప్లి అని ఒకడు ఆ ద్వీపంలో ముఖ్యుడు. అతనికి ఆ ప్రాంతంలో భూములుండెను. అతడు మమ్మల్ని చేర్చుకుని 3 దినములు స్నేహభావంతో ఆతిథ్యమిచ్చాను.
అంటే ఆ పొప్లి అనేటువంటి ఆయన యొక్క తండ్రి జ్వరముతో మరి రక్తభేదితో బాధపడుతూ ఉన్నప్పుడు అపోస్తులైన పౌలు అతని మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలిగింది. అంటే అన్ని జనులకు సువార్త చెప్పడానికి, అన్ని జనులు పాపం నుంచి విడిపించడానికి దేవుడు అపోస్తులైనటువంటి పౌలుని ఏర్పరచుకున్నాడు. అన్ని జనులకు నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాను. మరి గొప్ప ప్రివిలేజీ అపోస్తులైన పౌలుకు వచ్చింది. మరి మనం కూడా పరిశుద్ధాత్మతో నిండిన వారమై, పరిశుద్ధాత్మతో నిండిన వారమై, పరిశుద్ధాత్మ అనేది మనకు అవసరం. పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తుంది? మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు, దేవుని సన్నిధిలో అనుదినం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకున్నాం. పరిశుద్ధాత్మలో మనలో ఉంటే అపోస్తులైన పౌలు ఏ గొప్ప కార్యాలు చేశాడో, ఎవరిని ముట్టి ప్రార్థన చేశాడో వారికి బాగా అయిపోయింది. వారు వెళ్ళిన ప్రదేశంలో వెలుగు వచ్చింది. అనేకమైన జీవితాలు ఆయన వెలిగించాడు. మనం కూడా ఆ విధంగా చేయొచ్చు. అయితే మనము దేవుని యందు పరిశుద్ధాత్మను నిండుకున్న వారమై దేవుని సేవలో మనం చేసినప్పుడు ఇవన్నీ కూడా చేయవచ్చని మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఆ విధంగా మన జీవితాల్లో కూడా మరి అపోస్తుల వలె అన్ని జనులకు వెలుగుగా ఉండినట్లుగా మరి మనకందరికీ దేవుడు సహాయం చేసి దీవించి ఆశీర్వదించునుగాక.